గ్రామ పంచాయతీల ఫెండింగ్ నిధులు వెంటనే విడుదల చేయాలని మాజీ ఎంపీపీల ఫోరాం జిల్లా అధ్యక్షులు కల్లూరి హరికృష్ణ అన్నారు. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో గ్రామాల అభివృద్ధిలో సర్పంచులు చేసిన కృషి వెలకట్టలేనిది అని అన్నారు. సర్పంచ్ ఎన్నికల ముందే పెండింగ్ నిధులను విడుదల చేస్తే రాబోయే సర్పంచ్లకు పాత బకాయిలతో సంబంధం లేకుండా పరిపాలన సజావుగా జరుగుతుంది అని అన్నారు.
రాష్ట్రంలో మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలు చాలా దుర్భర పరిస్థితుల్లో జరుగుతున్నాయి. మరి మొన్న మా నాయకుడు కేటీఆర్ గారు అసెంబ్లీలో గడిచిన ఐదు సంవత్సరాలు మరి సర్పంచులు మరి గ్రామాల అభివృద్ధిలో బాగా కష్టపడి ఆర్థికంగా దెబ్బతిని ఉన్నారు. కనీసం వారికి రావాల్సినటువంటి బిల్స్ అన్నా ఇవ్వాల్సి ఉంది. కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వందల కోట్లు రిలీజ్ చేసినటువంటి ఫండ్ను మనం ఆపుకోవడం కన్నా మరి వారి మీద దయదలిచి వారికి రిలా రిలీజ్ చేయండి అని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. చెప్తూ ఆయన మరి మీ పార్టీ వాళ్ళు మా పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు, పార్టీలతో సంబంధం లేదు, పంచాయతీరాజ్ వ్యవస్థ కుంటుపడిపోతుంది, ఎన్నికలు నిర్వహణకు ముందే వీరు క్లియర్ చేసినట్టుంటే మళ్ళీ వచ్చే కొత్త సర్పంచ్లకు మరి ఇవన్నీ బకాయిలతో సంబంధం ఉండదు కాబట్టి వీళ్ళని ఆర్థిక పరిస్థితులకి గడ్డకేయాలి. గ్రామాలను రూపురేఖలే మార్చినటువంటి పీరియడ్ ఈ ఐదు సంవత్సరాలు చేసిరు కాబట్టి మరి వాళ్ళందరినీ ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రభుత్వం చివరి దినమైనటువంటి ఈరోజు అసెంబ్లీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకోవాలి. మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎందుకు మీరు నిర్వహించే అసెంబ్లీ సమావేశాల్లో మరి సర్పంచులకు వాళ్ళకి అందరికీ భయపడేటువంటి పరిస్థితి వచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధులు వీరికి ఇవ్వడంలో జాప్యం ఎందుకు చేస్తున్నారు? నిర్ణయం తీసుకోవడంలో మరి ప్రతి ఎమ్మెల్యే పరిధిలో కూడా ఇంతమంది అరవై నాలుగు మంది గెలిచినామన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేల పరిధిలో కూడా సర్పంచులు ఉన్నారు కదా. మరి వాళ్ళు మీకు మీ మీకు మీ గెలుపు కోసం కష్టపడ్డవారే కదా. మరి వాళ్ళు చేసినటువంటి గ్రామాల అభివృద్ధి మరి మీరు కళ్ళతో చూసిన వాళ్ళే కదా. మరి ఎందుకు వాళ్ళకు ఆ ఎనిమిది వందల కోట్లు రిలీజ్ చేయరని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. నిజంగా కూడా మరి దీని మీద నిర్ణయం ఈరోజు చివరి రోజు కాబట్టి ఎవరు ముఖ్యమంత్రి గారు కానీ మరి మంత్రులు కానీ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అరెస్టులతోని ఆగదు. తెలంగాణ ఉద్యమం తరహాలనే ఉద్యమాలు చేసి మా సర్పంచ్లకు ఏవైతే రావాల్సి ఉన్నాయో అవి అన్ని నిధులు వారికి వారికి రావాల్సిన బకాయిలు చెల్లించే వరకు కూడా మా నాయకుడి కేటీఆర్ గారి నాయకత్వంలో పోరాటం కొనసాగుతూనే ఉంటుందని తెలియజేస్తాం.